ప్రపంచంలోని పలు దేశాలను వణికిస్తున్న ప్రాణాంతక Monkeypox భారతదేశంలోనూ కలకలం రేపుతుంది. తాజాగా Kerala రాష్ట్రంలో మరో కేసు వెలుగు చూడటంతో దేశంలో మొత్తం కేసుల సంఖ్య మూడుకు పెరిగింది. Kerala లోని ఎర్నాకుళం జిల్లాకు చెందిన ఓ వ్యక్తి Monkeypox లక్షణాలతో ఆసుపత్రిలో చేరినట్లు ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. అతడి నమూనాలను పరీక్షల కోసం పంపించగా పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలిపారు. ప్రస్తుతం బాధితుడి పరిస్థితి నిలకడగా ఉందని తెలిపారు. తాజాగా నమోదైన Monkeypox కేసుతో Kerala లో ఈ వ్యాధి బారిన పడిన వారి సంఖ్య రెండుకు చేరింది. కాగా భారతదేశంలో సెప్టెంబర్ తొమ్మిదిన తొలి Monkeypox కేసు నమోదైంది. విదేశాల నుంచి వచ్చిన ఓ యువకుడి నమూనాలను పరీక్షించగా అది పశ్చిమ ఆఫ్రికాలో వ్యాప్తిలో ఉన్న క్లేడ్ టూ రకంగా నిర్ధారించారు. ఆ తర్వాత యుఏఈ నుంచి Kerala కు వచ్చిన ముప్పై ఎనిమిదేళ్ల వ్యక్తికి Monkeypox నిర్ధారణ అయినట్లుగా సెప్టెంబర్ పద్దెనిమిదిన Kerala ఆరోగ్య శాఖ వెల్లడించింది. తాజాగా Kerala రాష్ట్రంలో మరో వ్యక్తికి Mpox వ్యాధి సోకింది. దీంతో Kerala లో Mpox కేసులు రెండుకు చేరుకోగా దేశంలో ఈ కేసుల సంఖ్య మూడుకు చేరింది. Mpox వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే కేంద్రం రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. కాగా ఇప్పటి వరకు నూట ఇరవై రెండు దేశాల్లో తొంభై తొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది Monkeypox కేసులు నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. కరోనా తర్వాత Mpox మరోసారి ప్రపంచ దేశాల్లో కలకలం సృష్టిస్తుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ఈ వ్యాధి వ్యాప్తిని నిరోధించడానికి పలు మార్గదర్శకాలను జారీ చేసింది. ఆఫ్రికా దేశాల్లో విస్తృతంగా వ్యాపిస్తుండటంతో అక్కడ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించడం గమనార్హం. ఆఫ్రికా దేశాల్లో వేలల్లో Mpox కేసులు నమోదు కాగా వందల మంది ప్రాణాలు కోల్పోయారు. Monkeypox లక్షణాల విషయానికి వస్తే జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, చేతులు, పాదాల్లో దురద, పొక్కులు వస్తాయి. శరీరంపై పలు చోట్ల పొక్కులు రావడంతో పాటు నీటి బుడపలుగా మొదలై ఎరుపు, నలుపు రంగులోకి అవి మారిపోతాయి. వ్యాధి బారిన పడిన వ్యక్తికి సన్నిహితంగా ఉండటం, వాళ్ళ వస్తువులను ముట్టుకోవడం, ఆరు అడుగుల కన్నా దగ్గరగా ఉండటం వల్ల కూడా ఈ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఉంది.